Welcome to our channel friends. మనం ఈరోజు ఆశ్రయ అనాథాశ్రమానికి అయితే వచ్చినాము. చూడండి, ఇక్కడ కాటిగాని కాలువ, అనంతపురం జిల్లా, అనంతపురం మండలము. సో ఇక్కడ కృష్ణారెడ్డి అని ఆయన మెయింటైన్ చేస్తున్నాడు అనమాట. ప్రతి ఒక్కరు అంటే I mean ముసలి వాళ్ళు, మతి స్థిమితం లేని వాళ్ళు, సో అట్లాంటి వాళ్ళందరూ ఉన్నారు. చూపిస్తాను ఫ్రెండ్స్.
కానీ మీరు సారు, మీరు మా పిల్లలకి ఇన్స్పిరేషన్. మేము ఎందుకు తీసుకొని వచ్చినామంటే మిమ్మల్ని చూసి వాళ్ళు ఇన్స్పైర్ అవుతారు, ఇట్లా మంచి పనులు ఫ్యూచర్లో చేస్తారని.
అందుకని మరి నేను కూడా ఆ వీడియో చూపిస్తే వీళ్ళకి అర్థం అవుతుంది, ఇవాళ మీ- అమ్మా నాన్న ఎంత కష్టపడింటే మేము ఇంతున్నాము అని వాళ్ళకి అర్థం కావాలా.
Visited this
సోషల్ రెస్పాన్సిబిలిటీ మీకు రేపు పొద్దున్న జాబ్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా దాంట్లోకి హెల్ప్ చేయాలి.
orphanage for about one week. During the said period, I observed several issues here that is triggered by Krishna Reddy his wife Devi Sridhar Krishna Reddy.
కూర్చోండి మేడం, మేడం కూర్చోండి sir, కూర్చోండి సార్ నువ్వు కూడా. నాన్న కూర్చోండి నాన్న.
Actually, she is representation the village of his father, Nallapalli.
మీరు ఇంకా రండి, ఇక్కడ రండి నాన్న.